విజయనగరం జిల్లా రాజాం మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ రాజాం నియోజకవర్గం MLA Kondru Muralimohan, Palasa MLA Gouthu Sirisha, Vizianagaram MP Kalisetti Appala Naidu Santakaviti మండలం తాలాడ గ్రామంలో స్వాతంత్ర్య సమరయోధులు సర్దార్ గౌతు లచ్చన్న, ముగ్గు జగన్నాథం నాయుడు విగ్రహాలను ఆవిష్కరించారు. అనంతరం ఎమ్మెల్యే కొండ్రు మురళీమోహన్ మీడియాతో మాట్లాడుతూ, రైతుల హక్కుల కోసం, కార్మికుల ప్రయోజనాల కోసం, దళితులు బహుజనుల బాగు కోసం అలుపెరుగని పోరాటం చేసిన స్వాతంత్ర్య సమరయోధులు సర్దార్ గౌతు లచ్చన్న అందరికీ ఆదర్శప్రాయుడని, ఆయన ఆశయాలకు మనమంతా కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో రాజాం నియోజకవర్గం రాజాం రూరల్, రాజాం టౌన్, సంతకవిటి, రేగిడి ఆమదాలవలస, వంగర మండల నాయకులు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. సంతకవిటి మండలం నుంచి కొల్ల అప్పలనాయుడు గారు, అలాగే గట్టి భారత్.